ఆవిష్కరింపబడిన తర్వాత దాని వైశిష్ట్యం మనకు తెలుస్తుందండి. అది
ఆవిష్కరణ వేగిరమైందేమో బహుశా. దత్తాత్రేయ శర్మ గారి కరకమలముల మీద ఒక మన అందరి చేత ఆ అనిపించే శతకం ఆవిష్కరించబడుతోంది.
అందరూ కరతాళ ధ్వనులతో ఉత్సాహంగా వీక్షిద్దామండి కార్యక్రమాన్ని.
జాగ్రత్త జాగ్రత్త. ఆవిష్కర్త అంటే చీల్చి చెండాడేవారు అని చెప్పి నిరూపిస్తున్నారు దత్తాత్రేయ శర్మ గారు.
బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారి శతకం. శ్రీ కంది శంకరయ్య గారు గురువు గారి మీదే సాక్షాత్గా శతకాన్ని రచించి వారి యొక్క స్నేహానికి ఒక గుర్తుగా వారికి ఆ శతకాన్ని సమర్పిస్తూ ఉన్నారు. అందరూ కరతాళ ధ్వనులతో జయహో నినాదాలతో ఈ సందర్భాన్ని వీక్షించాలండి. ఇక్కడ ఒక వైశిష్ట్యం ఏమిటంటే గురువు గారు శిష్యుడి మీద రచించినటువంటి శతకం అనమాట. అంటే మన గురువర్యులు తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గురువు గారు కూడా కంది శంకరయ్య గారిని గురువు గారిగా భావిస్తారు కాబట్టి ఒక గురువు శిష్యుడి మీద రచించినటువంటి ఒక గొప్ప శతకం ఇది. కంద పద్యాలలో అద్భుతంగా.
కందవు చందమునందున సౌందర్యముగను కంది శంకర కవి నీ కందించే పతకమిదే శతకమిదే యశస్సుందర తోపెల్ల బాలసుబ్రహ్మణ్య అని వైద్య వెంకటాచార్య వారు ఆశీర్వదించిన పద్యం. ఇక రచయితగా వారి స్పందనకి ముందు ఆవిష్కర్తగా మరుమాముల వారి స్పందన.
లోకంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయంటారు. అటువంటి అద్భుతాలలో ఇది కూడా ఒక అద్భుతమే. ఇంత మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నటువంటి తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారిని మేము ముందుగా తో తోబాసు తోబాసు శతకం ఇది, బాసుతో శతకం. ఈ శతకం తాను గురువు అని పిలుచుకునే, ప్రేమగా పిలుచుకునేటువంటి, నిజంగా ఆయన సహృదయులు, పద్య వశంకరులు, సమస్య ప్రాశ్నిక చక్రవర్తి, సమస్య పృచ్ఛక చక్రవర్తి భోళాశంకరులు మా కంది శంకరయ్య గారు. శంకరయ్య గారు అందరికీ గురువే, అందరూ ఆయనను అభిమానించేవారే. ఈ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శతకం అందమైన పద్యాల కందాలలో నూట ఎనిమిది పద్యాలలో దాదాపుగా తోపెల్ల వారి కృషివలత్వాన్ని అంతా కూడా, అంటే ఆయన సాహిత్య వ్యక్తిగతమైనటువంటివి, సాహిత్యపరమైనటువంటివి అన్ని విషయాలను కొండను అద్దంలో చూపిన విధంగా అందమైన కందాలలో అందించినటువంటి మా కంది శంకరయ్య గారికి, అలాగే కృతికి నాయకుడైనటువంటి తోపెల్ల వారి దంపతులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యన ఈ పుస్తకం ఈ లోకార్పణం కావడం ఆనందంగా ఉంది. నా చేతుల మీదుగా.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు రచించినటువంటి మాన్యులు శ్రీ కంది శంకరయ్య గారు వారి స్పందనను తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ఈ శతాధిక శతకావిష్కరణ సభ జరగబోతూ ఉన్నది అని దాదాపుగా సంవత్సరం నుంచి అనుకుంటూ ఉన్నది. ఈ మధ్యకాలంలో నేను శారదా శతకం రాశాను. అది శృంగేరిలో ఆవిష్కరింపజేసుకున్నాను. తోపెల్లవారు ఫోన్ చేసి, అదేమిటి మన కార్యక్రమం ఉంది కదా అక్కడ ఆవిష్కరించారు అంటే, సర్లేండి ఇంకొక శతకం రాస్తాను అన్నాను. ఈలోగా శ్రీరామ శతకం అనేది రాశాను. అది హైదరాబాదులో మన అవధాన విద్యా వికాస పరిషత్తు ఆ కార్యక్రమంలో అక్కడ శ్రీరాముల వారి సన్నిధిలో ఆవిష్కరించుకోవడం జరిగింది. మళ్ళీ ఫోన్ చేశారు, ఏమైందండి మన కార్యక్రమం ఉంది మన శతకం ఏమిటి అని. ఈ లోపల కాశీలో ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమం ఉంటే రైల్లో వెళ్తూ ఉన్నాను. ఫోన్ చేశారు, గురువుగారు మీరు ఇట్లా కాశీయాత్రలని అటని ఇటని పోతుంటే టైము దగ్గర పడుతూ ఉన్నది, శతాధిక శతకాల ఆవిష్కరణ ఉంది, అవన్నీ డీటీపీ చేయాలి, ప్రింట్ చేయాలి, ఎట్లా నాకు టెన్షన్ పెరుగుతూ ఉన్నది అని అంటే, లేదండి నేను ఏదో ఒకటి రాస్తాను కదా, తప్పకుండా రాస్తాను, నా శతకం రాస్తాను, మన మిగతా వాళ్ళ శతకాల డీటీపీ పని కూడా పూర్తి చేస్తాను, టైంకు ముద్రింపజేస్తాను అని చెప్పి ఇక ఏదో ఒకటి శతకం రాయాలి, మొక్కుబడిగా ఆ బాధ్యత వదిలించుకోవాలి, ఏం రాస్తే బాగుంటుంది అని అంటే నాకు వీరే మాటి మాటి గుర్తుకొచ్చారు. వీరి తాపత్రయం, వీరి ఆదుర్ద, ఈ కార్యక్రమం ఎట్లా దగ్గరకు వస్తూ ఉన్నది, టైం దగ్గరికి వస్తున్నది అనేటువంటి ఆ తాపత్రయం ఇదంతా చూసిన తర్వాత, అవును వారి మీద వారి మీదనే ఓ శతకం రాసేస్తే ఎట్లా ఉంటుంది అని రైల్లోనే అప్పటికప్పుడు ఓ పదిహేను పద్యాలు రాసి ఇటు కన్నేపల్లి వరలక్ష్మక్కయ్య గారికి పంపాను, ఇటు వేగరాజు శ్రీరామ్ గారికి పంపి, ఇట్లా ఆలోచన ఉంది ఎట్లా ఉంటుంది అని అంటే వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి ఆలోచన కొనసాగించండి అన్నారు.
ఆ ప్రయాణంలోనే దాదాపుగా యాభై పద్యాలు రైల్లోనే రాయటం జరిగింది. మిగతావి వీరి వ్యక్తిగత విషయాలు కొన్ని తెలుసుకొని ఆ తర్వాత రాయటం జరిగింది. ఆ రకంగా ఈ శతకము సుసంపన్నమైంది. అందరూ సంతోషించారు, మెచ్చుకున్నారు ఈ శతకాన్ని రాసినందుకు. ఈ శతకాన్ని రాయడానికి అంగీ తమ పైన శతకం రాయడానికి అంగీకరించిన తోపెల్ల వారికి, ప్రోత్సహించినటువంటి కన్నేపల్లి వరలక్ష్మి అక్కయ్య గారికి, బేగరా శ్రీరామ్ గారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఈ పుస్తకాన్ని నా పర్సనల్ ఒపీనియన్ ఒక్కటి చెబుతానండి. ప్రపంచంలో ప్రతి వారు చదవాలి, వీరు తప్ప. ఎందుకంటే వీరికి తెలియని ఎన్ని విషయాలు రాశారో అందులో ఒక పర్సనల్ అంటున్నారు, తర్వాత మీ ఇష్టం.
ఇప్పుడు గురువు గారు వారి హృదయావిష్కారాన్ని చేస్తారండి.
ప్రపంచంలో ఏ వ్యక్తికి దొరకనటువంటి అదృష్టం నాకు దొరికింది. వ్యక్తిగత జీవితం మీద శతకాలు ఉన్నాయి. గాంధీ మీద, ఇందిరా గాంధీ మీద, నెహ్రూ మీద, వల్లభాయ్ పటేల్ అని ఇలాగా మహాపురుషులకి సంబంధించింది ఉన్నాయి. నాలాంటి ఒక అల్పుడి మీద శతకం అనూహ్యమంటే ఆయన కాదన్నా ఆయన గురువుగానే ఎప్పుడు భావిస్తూ మాట్లాడతాను. వారు నా మీద రాయడం ఒక ఎత్తు అయితే, నా శిష్యుడు నా మీద గురువుదాహరణ అని రాయడం, ఆ రెండు ఈ వేదిక మీదే ఆవిష్కృతం కావడం ఇంతకన్నా నాకేం కావాలి? ఆ గురువు ఉదాహరణ రాసినటువంటి వాడు చిరంజీవి ఉప్పల ధనికం భరత శర్మ. ఎవరు సంకల్పం వారికి సంకల్పం. నేనే ఏమండో నా మీద ఒకటి రాయండి, నేనే ఆ కుర్రవాడిని నేనేమనలేను. హోంవర్క్ చేయాలి.
ధన్యవాదాలండి,
అమ్మా, మీకు ఎక్సెప్షన్ ఇస్తాం అనుకున్నారా? సమస్య లేదు, ఇంక రండి.
చాలా ధన్యవాదాలు.
తర్వాత ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు ఆ రచించినటువంటి రచించినటువంటి మాన్యులు శ్రీ కంది శంకరయ్య గారికి సన్మానం చేయవలసిందిగా శ్రీ మరుమాముల దత్తాత్రేయ శర్మ గారిని ప్రార్థిస్తున్నాం.
తల్లి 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 రండి, మీకు వెయ్యం.
అందరూ కరతాళ ధ్వనులతో గురువు గారి సన్మానాన్ని వీక్షిద్దామండి. కవులందరికీ జగద్గురువు లాంటి వారు శ్రీ కంది శంకరయ్య గారు.
నీకెందరో శిష్యవరులు ప్రాకటముగ దేశమందు పరదేశములన్ ధీకలితులు తోడుందురు సోకుగ తోపెల్ల బాల సుబ్రహ్మణ్య.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు ఆవిష్కరించినటువంటి మాన్యులు శ్రీ మరుమాముల దత్తాత్రేయ శర్మ గారికి అనంతకృష్ణ గారిని ప్రార్థిస్తూ ఉన్నాను. అందరూ కరతాళ ధ్వనులతో వీక్షిద్దామండి. శ్రీ తిరువీధి శ్రీమన్నారాయణ గారు శ్రీ కంది శంకరయ్య గారిని సన్మానించుకుంటూ ఉన్నారు. కంది శంకరయ్య గారిని సత్కరించుకుంటూ ఉన్నారు.
తర్వాత పేరు పిలవాలి.
తరువాత శ్రీమతి నండూరి అనురాధ గారి పుస్తకావిష్కరణ ఉంటుందండి. వారు సబాంధవంగా వేదిక మీదకి విచ్చేయవలసిందిగా ప్రార్థన. వారి యొక్క శతకాన్ని ఆవిష్కరించవలసిందిగా పరమార్థ కవి శ్రీ వెలుదండ సత్యనారాయణ గారిని ప్రార్థిస్తూ ఉన్నాను.
అయ్యా వెల్దండి సత్యనారాయణ గారు,
కంది శంకరయ్య గారికి వారి శిష్యగణం అంతా కూడా సన్మానం చేసుకుంటూ ఉన్నారు. శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారు,
టైం లేదమ్మా, మీరు ప్రోగ్రామ్
అలాగే శ్రీమతి డాక్టర్ పల్లూరి ఉమాదేవి గారు,
తర్వాత ఆవిష్కర్త దయచేసి ఆవిష్కరించబడే పుస్తక రచయిత్రి ఆవిష్కర్త దయచేసి వేదిక మీదకి రావాలి. శంకరయ్య గారు మా సీటు మాకు ఇచ్చేయాలి. చాలా సంతోషం,
శ్రీ వేగరాజు శ్రీరామ్ గారు శ్రీ కంది శంకరయ్య గారిని సత్కరించుకుంటూ ఉన్నారు.
రావాలి అమ్మ, మీరు ఇటు రండి.
ఇప్పుడు శ్రీమతి నండూరి అనురాధ గారి శతకావిష్కరణ.